అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు అన్న గారి ఆధ్వర్యంలో ప్రజా వంచన దినం పేరుతోటి రేపు ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పరిపాలన వచ్చి 2 సంవత్సరాలు గడుస్తుంది. అయినప్పటికీ కూడా ప్రజలందరినీ వంచిస్తూ, ఇబ్బందుల పాలు చేస్తూ, ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చడం చేతకాని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇవాళంటది మేము విజయోత్సవాలు చేసుకుంటున్నాము. 2 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రాన్ని ఒక మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాం, మేము ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తున్నామని అబద్ధపు మాటలు చెప్పేటువంటి ఈ ప్రభుత్వానికి మనమందరం కూడా బుద్ధి చెప్పి తీరాలి. మనందరి కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి కోసం కూడా భారతీయ జనతా పార్టీ రేపు ప్రజా వంచన దినం పేరుతో ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, మహిళలు కావచ్చు, యువతి యువకులు కావచ్చు, రైతులు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మనమందరం కూడా కాంగ్రెస్కి బుద్ధి చెప్పి తీరాలి. మనందరం కూడా ఎంతో ఆశపడి ఈ ప్రభుత్వమైనా కనీసం గత ప్రభుత్వమైన బీఆర్ఎస్ ప్రభుత్వం లాగా కాకుండా దోచుకోకుండా, తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి గత ప్రభుత్వంలాగా కాకుండా ఈ ప్రభుత్వమైనా మన కోసం అంటూ చేస్తదేమో ఏదైనా అని ఓట్లేసి గెలిపించుకుంటే, అన్యాయంగా అసలు రాష్ట్ర ప్రజల గురించి పట్టించుకోకుండా ఓన్లీ మేము చేస్తున్నాం, మేము చెప్పినటువంటి హామీలు నెరవేరుస్తున్నాం అని మాయ మాటలు చెబుతున్నారు తప్ప ఎక్కడా కూడా వాళ్ళు చెప్పినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు. ఇంకా పైపెచ్చు ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నారు ప్రజలందరినీ కూడా. హైడ్రా అంటూ, మూసి అంటూ, ఈ రకంగా అన్ని రకాలుగా ప్రజలందరినీ కూడా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఎన్నో యూనివర్సిటీలలో ఉద్యోగాలు ఉన్నప్పటికీ కూడా యువతి యువకుల గురించి కూడా ఆలోచించకుండా, నోటిఫికేషన్లు ఇవ్వకుండా వాళ్ళని ఆగంపాలు చేస్తున్నారు. రైతులకి వడగళ్ళ వానలు వచ్చి పంట నష్టాలు జరుగుతుంటే వాళ్ళని పట్టించుకోకుండా మేము మీకు ఇస్తాం, మేము భరోసా ఉంటామంటూ వాళ్ళకి చెప్పినటువంటి హామీలు నెరవేర్చకుండా 500 బోనస్ కావచ్చు, 2 లక్షల రుణమాఫీ కావచ్చు, ఈ విధంగా రైతుల్ని పట్టించుకోకుండా మహిళలకి చెప్పినటువంటి 2500 మహాలక్ష్మి పథకం కావచ్చు, అది కూడా గాలికి వదిలేసి పిల్లలకి ఇస్తానన్నటువంటి స్కూటీ, తులం బంగారం, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వాళ్ళు ఇచ్చినటువంటి 420 హామీలు, 6 గ్యారంటీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఈనాడు 2 సంవత్సరాల పరిపాలన చేసినాం, మేము అభివృద్ధి చెందించినాం, మేము ఇచ్చిన హామీలు నెరవేర్చినాం, అందుకే విజయోత్సవాలు చేసుకుంటున్నామని చెప్పినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి మనమందరం కూడా బుద్ధి చెప్పి తీరాలి.
ఒక్కసారి ఆలోచించండి తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, అందరూ కూడా ఆలోచించండి, గమనించండి. మరి రేపు జరగబోయేటువంటి ఈ ఒక్క ధర్నా కార్యక్రమాన్ని మనమందరం కూడా రేవంత్ రెడ్డికి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి అందరం కూడా విజయవంతం చేయాలని, అందరం కూడా మన గొంతెత్తి చాటాలని తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై, జై బీజేపీ, జై జై బీజేపీ. అందరికీ నమస్కారం.